నమస్తే వెల్కమ్ న్యూస్ క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి బండి రమేష్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్య తర్వాత క్రీడలకు అత్యంత ప్రాధాన్యత జరుగుతుందని మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి ఇక కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ సంయుక్తంగా పేర్కొన్నారు కేపీహెచ్పి కల్చరల్ వెల్ఫేర్ అండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు సేరి సితీష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి వాలీబాల్ టోర్నమెంట్ శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హరివర్ధన్ రెడ్డి బండి రమేష్ హాజరై టోర్నమెంట్ మాట్లాడుతూ క్రీడలు మానసిక వికాసంతో పాటు శారీరక దృఢత్వానికి కూడా తోడ్పడతాయని అన్నారు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఎలాంటి టోర్నమెంట్లు జరగాలని ఆకాంక్షించారు క్రీడాకారులను పరిచయం చేసుకుని వారిని అభినందించారు గౌరవ అధ్యక్షుడు సేరి సతీష్ రెడ్డి రెడ్డి గారు మరియు వారి మిత్ర బృందంటే తెలంగాణ సీఎం కప్పు వాలీబాల్ కప్పు టోర్నమెంట్స్ స్టార్ట్ అవుతా ఉంది చాలా సంతోషకరమైన విషయం తమ్ముడు సతీష్ రెడ్డి ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కూడా చక్కగా ఆర్గనైజ్డ్గా చక్కటి పందాలో అతను ఏ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసే విధానం ఈ కార్యక్రమం కూడా చక్కగా భగవద్దు చక్కగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడలు అనేవి ఒక రకంగా మనశ్శాంతిని ఇవ్వటమే కాకుండా మనసుకు ఉల్లాసాన్ని ఇవ్వటానికి క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి అంతేకాకుండా ఒక యునైటెడ్ కమ్యూనిటీని తయారు చేయడానికి కూడా ఈ క్రీడలు ఉపయోగపడతాయని చెప్పి నా భావన ఎందుకంటే అనేక మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చి అందరూ కలుసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసే సిచ్యువేషన్ ఇది కాబట్టి అటువంటి క్రీడల ఈ కార్యక్రమం తీసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం మరి ఈ కప్పు ద్వారా తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే మా ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిసారి చెప్తా ఉన్నారో క్రీడలను అభివృద్ధి చేయాలి సాంస్కృతిక కార్యక్రమాలు అభివృద్ధి కావాలి ఈ సాంస్కృతిక ద్వారా మన ఈ టూరిజం కూడా డెవలప్ కావాలి అని చెప్పి కూడా ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఆశిస్తూ ఉన్నారో అటువంటి వాటికి ఇవన్నీ అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను ఎక్కడికక్కడ రాష్ట్రంలో అన్ని మూల కూడా అన్ని చోట్ల కూడా ఇటువంటి కార్యక్రమాలు సాగాలి అప్పుడు ఈ పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది